కొంతమంది మనసులో ఎంతో బాధ ఉన్నా పైకి నవ్వుతూ అందరినీ నవ్విస్తూ ఉంటారు. అటువంటి కోవకు చెందిన వారే మన రాజేంద్ర ప్రసాద్ గారు. తన పదవ ఏటనే తల్లిని పోగొట్టుకొని తర్వాత సినీ రంగంలో స్థిరపడ్డారు. ఆపై పెళ్లి చేసుకొని ఒక కొడుకు కూతుర్ని కూడా కన్నారు. కూతురు పుట్టగానే తన అమ్మే మళ్ళీ పుట్టిందని చాలా ఆనందించారు. అల్లారు ముద్దుగా సినీ పరిశ్రమకు దూరంగా పెంచారు. అంగరంగ వైభవంగా పెళ్లి చేద్దామనుకున్నారు. కానీ అతనికి వ్యతిరేకంగా ప్రేమించి పెళ్లి చేసుకుంది. కోపంతో రాజేంద్ర ప్రసాద్ గారు ఆమెతో చాలా కాలం వరకు అయితే మాట్లాడడం మానేశారు. బేవర్స్ సినిమాలో ఉన్న ఒక పాట, తల్లి తల్లి నా చిట్టి తల్లి నా ప్రాణాలే పోయాయమ్మా, నువ్వే లేని లోకాన నేను శవమల్లే మిగిలానమ్మా, నా ఇంట నువ్వుంటే మా అమ్మే ఉందంటూ ప్రతిరోజు మురిసానమ్మా, ఏ జన్మలో ఏ పాపమే చేశానో ఈ శిక్ష వేశానమ్మా అనే పాటను తానే స్వయంగా పాట రాయించి ఆ పాటను తన కూతురు గాయత్రి వద్దకు తీసుకొని వెళ్ళి వినిపించానని తెలిపారు. ఆ తర్వాత నుండి ఆమెతో యథావిధిగా రాకపోకలు పెరిగి మనస్పర్ధలన్నీ కూడా తగ్గాయి. అంతేకాదు, గాయత్రి గారి కూతురు అంటే రాజేంద్ర ప్రసాద్ మనవరాలికి తండ్రి పాత్రలో మహానటి సినిమాలో నటించారు. అన్నీ సర్దుకొని అంతా బాగుందనే సమయంలో శుక్రవారం నాడు గ్యాస్ ట్రబుల్తో గాయత్రి గారు హాస్పిటల్కి వెళ్ళడం, చికిత్స జరుగుతున్న సమయంలోనే గుండెపోటు వచ్చి మరణించడం అన్నది రాజేంద్ర ప్రసాద్ గారికి జీర్ణించుకోలేని విషయం. అయితే ముప్పై ఆరు సంవత్సరాల వయసులోనే అర్ధాంతరంగా చనిపోవడం అన్నది తట్టుకోలేకపోతున్నారు కుటుంబ సభ్యులు. ఆమె గతంలో ఎటువంటి ఆరోగ్య సమస్యలు లేవని, న్యూట్రిషన్గా ఆహారానికి సంబంధించి హెల్త్ టిప్స్ చెప్పేవారని, కాకపోతే తను అప్పుడప్పుడు తినడం మానేయడం వల్ల గ్యాస్ ఫామ్ అయ్యి అటువంటి సమస్యలే ఉన్నాయని కుటుంబ సభ్యులు చెప్పారు. ఏది ఏమైనా రాజేంద్ర ప్రసాద్ గారికి తీరని వ్యధ మిగిల్చారని చెప్పుకోవచ్చు. కూతురులోనే పోగొట్టుకున్న అమ్మని చూసుకుందామంటే ఆమె సుదూర తీరాలకు వెళ్ళిపోవడం చాలా బాధాకరం.